ఈ రోజు అయితే మనం మాచర్ల సంతకైతే వచ్చాం. ఈ సంతలో అయితే ఈరోజు మేకబోతులు, పొడేళ్ళు, గొర్రెలు వస్తాయి. ఈ రోజు అయితే జనవరి ఆరో తారీఖు శనివారం, ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఈ సంత అయితే పదకొండు గంటల ఉదయం పదకొండు గంటల దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే జరుగుతుంది. నేనైతే ఉదయం ఎనిమిది గంటలకే వచ్చాను జరుగుతుందని, ఇంకా రాలేదు. సంత అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. పదకొండు గంటల కాంచి అయితే ఫుల్ బేరాలు అయితే ఉన్నాయి. మీకు ఈరోజు బేరాలు ఉన్నాయో, ఎలా ఉన్నాయో, వాటి రేట్లు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మనకైతే సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదా, కొద్దిగా బేరాలు అయితే బాగా జరుగుతాయి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ మాచర్ల సంతలో ఉన్నాం. ఈ మా ఈ సంత వచ్చేసి మాచర్ల నుంచి రింగ్ మాచర్ల రింగ్ రోడ్ నుంచి సాగర్ బోయే రోడ్లో ఫ్రెండ్స్. ఇదివరకు అయితే రైలు కట్ట పక్కన పెట్టారు, రైల్వే స్టేషన్ పక్కన. అక్కడైతే తీసేసి ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారు సాగర్ రోడ్లో. ఈ సంత పదకొండు గంటల నుంచి జరుగుతుంది. ఈ రోజు బేరాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇదిగో నా వెనకమారలో వీళ్ళు చూసారా, వీళ్ళైతే మచిలీపట్నం నుంచి వచ్చారు. మచిలీపట్నం నుంచి ఇదిగో ఈ బాబాయ్ గారు వీళ్ళు మచిలీపట్నం నుంచి పొడేలు పిల్లలు తీసుకోవటానికి వచ్చారు. వీళ్ళైతే ఉదయం ఆరు గంటలకే వచ్చారు. ఇక్కడ సంత అయితే తెలియదు కదా, అందుకని వచ్చారు. ఇక్కడ సంత ఎన్ని గంటలకు తెలియదు కదా, అక్కడి నుంచి నైట్ బయలుదేరి వచ్చారు. వీళ్ళైతే మేపుకోవడానికి పొడేలు పిల్లలు తీసుకోవడానికి వచ్చారు. ఇంకా సంత స్టార్ట్ కాలేదుగా, చూస్తున్నారు. వీళ్ళకి ఎలాంటివి దొరుకుతాయో చూద్దాం, మనం వీడియోలో చూపెడతాను మీకు. నీ పేరేం పేరు బాబా?
జో శ్రీనివాసరావు,
ఏ ఊరు?
మచిలీపట్నం.
పెడన మండలం పులపాడు.
మచిలీపట్నం చెప్పరా.
మచిలీపట్నమా? సరే చూద్దాం ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో. ఎంత ఎంత ఉంటుందన్న జత?
కాబట్టి చెబుతామన్నా.
అంటే పట్టుకునే వాటిని బట్టే ఎంతనా?
ఎన్ని కావాలి సొమ్ముని బట్టి ఎన్ని కావాలా?
ఫ్రెండ్స్ ఈ పోతు అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఇదైతే బ్రీడింగ్కి అయినా మనకు వస్తుంది, కోతకైనా మనకు వస్తుంది. ఇదైతే బ్రీడింగ్కి మంచి రంగు, మంచి రంగు మీద ఉంది. సైజు కూడా బాగుంది, బ్రీడింగ్ పనికి వస్తుంది. ముప్పై వేలు చెప్తున్నారు.
ఫ్రెండ్స్ ఇవి జత వచ్చేసి పన్నెండు వేలు చెబుతున్నారు. జత ఒక జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారు వీళ్ళైతే. ఇప్పుడైతే రేట్లు బాగున్నాయి. ఇవి జత వచ్చేసి పదమూడు వేలు చెబుతున్నారు. ఇవి జత పదమూడు వేలు. పిల్లలైతే పాల పుష్టితో బాగున్నాయి.
చూడు అట్లనే చూసుకో.
పొద్దున్నే అంతేలే. అట్లా ఓ ఆలోచన ఎల్లదోసి మానిపుడే. ఇందులో నాకు ఇటుకాల బాబు అని అంటే అర్థమైద్ది. చూద్దాం.
నీకు ఏ పాటలో కావాలా? పిల్లలు చూడా, నీకు అర్థం లేదా?
ఆ దానికి ఇబ్బంది ఏం లేదు, బలబడి ఏం లేదు అది.
పిల్లలు ఎంత బార్లు ఉన్నాయి? కాదు ఇస్తాను అడుగు, చెప్పను కొనలేదు.
ఇవి జత వచ్చేసి పదివేలు చెబుతున్నారు జత, ఒక్కో జత వచ్చేసి.
తప్పేంది బాబు, అడగొచ్చు.
మందం వేద్దాం పోనీ, ఖర్చులు మందం. అయ్యో ఎంత అడిగింది? ఇరవై రెండు అంట. చూడు మరి ఆ నుంచి లింగి ప్రదేశ్.
జత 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 అని చెప్పిన
జత ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర. ఏం చెప్తున్నారు జత బాబా? ఏం చెప్తున్నారు జత? ఇయే ఇరవై మూడు వేలా ఫ్రెండ్స్. ఇవైతే జత వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు చెబుతున్నారు. ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు జత. ఈ జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు మేకపోతులు. ఇవైతే జత ఇరవై రెండు వేలు. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడిద్దనా? నువ్వు అంచనా చెప్పు మామూలుగా.
మనకు తెలియదు, మనం కొంటే
పన్నెండు కేజీలు పడిద్దా పదమూడా?
పద్నాలుగు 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 పద్నాలుగు.
పద్నాలుగు. ఈ ఒక్కొక్కటి అయితే పదిహేను కేజీలు పడిద్ది.
యూట్యూబ్ వాళ్ళు మీరు ఏ ఊరు?